నేను నిజంగా వచ్చింది పాలకొండ నా సొంత పని మీద వచ్చా. నేను సినిమా తీశా, యూనివర్సిటీ పేపర్ లీక్. అది నరసింహరావు గారు ఆ పెద్దలు అక్కడ విశాఖపట్నం బాగా ఆదరించారు. చూసిన వాళ్ళు మెచ్చుకుంటున్నారు, నేను ఆడించుకుంటున్నాను అలా తిరిగి తిరుగుతూ. అందులో భాగంగా నేను పాలకొండ వచ్చి నేను వీరిని కలాలనుకున్నాను రమణ గారిని. అప్పుడు నాకు విక్రాంత్ గారు పిఎస్ గారు ధవళేశ్వరరావు గారు ఆ సార్ నంబర్ ఇచ్చారు నాకు. ఎక్కడున్నాడు ఇక్కడ ఉన్నారని చెప్పారు. ఇలాగ ఎప్పుడైతే ఇక్కడ ఉన్నారని చెప్పారో ఇక్కడ నేను రావడం, సిఐటియు మహాసభ జరగడం అనేది నిజంగా నా అదృష్టంగా భావిస్తూ మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం, నరసింహరావు గారిని చూడడం నాకు మామూలు ఆనందంగా లేదు. వెరీ వెరీ హ్యాపీ అండి. ఓకే my dear friends, ఈవేళ మన భారతదేశం చాలా క్లిష్ట పరిస్థితిలో ఉంది. మీకు సీరియస్. ఏ రాజ్యాంగపు హక్కులైతే ఉన్నాయో అది కార్మికుల హక్కులు కావచ్చు, రైతాంగ హక్కులు కావచ్చు, బడుగు బలహీన వర్గాల హక్కులు కావచ్చు, మహిళా హక్కులు కావచ్చు, ఎనీథింగ్ ఎల్స్, అవన్నీ కూడా ఇవాళ కాలరాయబడుతున్నాయి. In the name of development, because of mechanization and globalization మొత్తం కార్పొరేట్ పెట్టుబడిదారు వ్యవస్థ మొత్తం అలా ఆవహించేస్తుంది లైక్ ఆక్టోపస్. దాన్ని నిస్సిగ్గుగా ఈవేళ మన కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. నరేంద్ర మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ ఈ కేంద్ర ప్రభుత్వ విధానాల్ని బలవంతంగా రుద్దుతూ రాజ్యాంగ హక్కులను కాలరాస్తూ విద్య, వైద్య, విమానయానం, నౌకాయానం, ఎల్ఐసిస్, బీమాస్, bankings, what not, each and everything మొత్తం privatization, privatization, privatization. The same time ఏ కార్మిక హక్కులైతే అనేక మంది త్యాగాలతో సాధించుకున్నారో ఆ కార్మిక హక్కులను ఇవాళ కాలరాయబడుతున్నాయి. ఫోర్ లేబర్ కోడ్స్ అని పెట్టి కార్మిక హక్కులన్నీ కాలరాసేసి మొత్తం దారుణంగా కార్మిక శక్తిని నిర్వీర్యం చేయడానికి ప్రయత్నం చేస్తుంది, కుట్ర పన్నుతుంది ఈ కేంద్ర ప్రభుత్వం. ఇలాంటి దశలో నేను హోల్ హార్టెడ్ I'm telling, భారతదేశంలో ఈ వామపక్ష పార్టీలు, మీరు మీ సిఐటియులు బ్రహ్మాండంగా ఫైట్ చేస్తున్నాయి. హోల్ హార్టెడ్ I'm telling, మీ అందరికీ సెల్యూట్ చేస్తున్నాను మీకు నేను. అయితే మిత్రులారా, ఇప్పటికైనా ఫైట్ చేయకపోతే we are going to lose our rights. కార్మిక హక్కులు కోల్పోతాం, రైతాంగ హక్కులు కోల్పోతాం, రాజ్యాంగపు హక్కులే కోల్పోతాం. కాబట్టి మనం ఫైట్ చేయాలి. ఈ దశలో నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా ఉన్న పెద్దల్ని, ప్రపంచ కార్మికులారా ఏకం కండి, పోరాడితే పోయేది లేదు, బానిస సంఖ్యలు తప్పట్టాడు మార్క్స్ మహానుభావుడు. ఏ పాలకొండ అవుతుందో విప్లవాల గడ్డ, ఉద్యమాల గడ్డ, ఈ పురిటి తల్లి ఈ పాలకొండ సమక్షంలో మీరు చేస్తున్న ఈ సిఐటియు సభ సమక్షంలో నేను విజ్ఞప్తి చేస్తున్నా, ప్రపంచ కార్మికులారా ఏకం కండి, పోరాడితే పోయేది లేదు, బానిస సంఖ్యలు తప్పని మార్క్స్ మహానుభావుడు చెప్తే నేను ఏం విజ్ఞప్తి చేస్తున్నానంటే ప్రపంచ కమ్యూనిస్టులారా ఏకం కండి, ప్రపంచ కమ్యూనిస్టుల ఏకం కండి. పోరాడితే పోయేది లేదు. బడుగు బలహీన వర్గాల బాధలు తగ్గవు. ఓ సిపిఐ, ఓ సిపిఎం, ఓ ఎంఎల్ పార్టీస్ ఏ ఎర్ర జెండా బిడ్డలు ఉన్నారో వాళ్ళందరూ ఏకమవ్వండి. ఇలా ఉండండి. ఇలా ఉంటే వాళ్ళు ఇలా ఉంటే వాళ్ళు ఏం చేస్తారు ఏళ్ళు, ఇలా ఉంటే పిడికిలు బిగిస్తే మీరు మీరు సక్సెస్ అవుతారు. కాబట్టి మీరు ఏకమవ్వండి, ఏకం బ్రహ్మాండంగా ఫైట్ చేయండి. దేశంలో ఉన్న ఎర్ర జెండాలన్నీ ఏకమై ఒక ఎర్ర జెండా కింద వస్తే ఢిల్లీలో ఉన్న ఎర్ర కోట మీద ఎర్ర జెండాలు వేస్తుంది. ఈ కార్మికుల హక్కులని కారణాలు కూడా ఏ కారణాలు అన్నింటిలో కూడా మొత్తం ఆపేసి ఇది this is the strength of communism, this the strength of communist party అని మీరు నిరూపిస్తారు. కాబట్టి ఐక్యత సాధించండి. అందులో మీరు ముందడుగు వేయాలని నేను ఎన్నోసార్లు పెద్దలు నరసరావు గారిని విజ్ఞప్తి చేశా. అనేక చోట్ల నేను సిపిఐ సిపిఎం పెద్దలందరూ కూడా విజ్ఞప్తి చేశా. ఇప్పుడు నేను ఇక్కడ రావడం వల్ల ఇప్పుడు మన రమణ గారిని మీ పెద్దలందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఏకమవ్వండి, ఏకమవ్వండి, ఏకమవ్వండి. My humble.